ప్రపంచ దేశాలు గనగన గజగజ వణికించిన మోడీ. అవును, అబుదాబిలో తొలి హిందూ ఆలయాన్ని ప్రారంభించిన మోడీ. ఒక అరబ్ దేశంలో హిందూ దేవాలయాన్ని నిర్మించడం అంటే మాటలు కాదు. సో అటువంటిది మోడీ దెబ్బకు ఆ దేశంలో కూడా హిందూ దేవాలయం అయితే ఓకే చేశారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబిలో ఏకంగా 27 ఎకరాల్లో సువిశాలమైన బోచ సన్వాసి శ్రీ అక్షర పురుషోత్తం స్వామినారాయణ సంస్థ మందిరాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే ప్రారంభించారు. యుఏఈలోనే కాక మొత్తం మధ్యప్రాచ్యంలోనే పూర్తి హిందూ సాంప్రదాయ రీతిలో నిర్మించిన తొలి రాతి ఆలయం అన్నమాట ఇది. భారత్తో యుఏఈ పటిష్ట బంధానికే కాక ఆ దేశ మత సామరస్యానికి కూడా ప్రతీకగా ఈ మందిరం అయితే అలరారనుంది. ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అక్షయ్ కుమార్, వివేక్ ఒబెరాయ్, మ్యూజిక్ కంపోజర్ శంకర్ మహాదేవన్ కూడా హాజరవడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దాదాపు 30 లక్షల దాకా భారతీయులున్న యుఏఈలో ఆలయాలు లేకపోలేదు. దుబాయ్లో ఇప్పటికే 2 హిందూ దేవాలయాలు ఉన్నాయి. ఒక సిక్కు గురుద్వారా కూడా ఉన్నాయి. అయితే అవి చూసేందుకు విల్లాల మాదిరిగా ఉంటాయి. యుఏఈ మొత్తంలో పూర్తి హిందూ శైలిలో నిర్మించిన తొలి ఆలయం అనమాట ఇది. ఇది దుబాయ్ అబుదాబి హైవే సమీపంలో వద్ద 27 ఎకరాలు నిర్మితమైంది. దీని నిర్మాణానికి 700 కోట్లు ఖర్చు అయిందనమాట. మొత్తం నిర్మాణం బాబ్ సంస్థలో ఇక్కడ వారైతే కనుసనలో జరిగిందనమాట. 108 అడుగులు ఎత్తు, 262 అడుగులు పొడవు, 180 అడుగులు వెడల్పుతో మొత్తం 55,000 చదరపు మీటర్ల వైశాల్యంతో దీన్ని అయితే రూపొందించారు. దీని నిర్మాణానికి 3.5 ఏళ్ళు అయితే పట్టిందనమాట. రాజస్థాన్, గుజరాత్కు చెందిన 2,000 మందికి పైగా కార్మికులు, నిపుణులు 3 ఏళ్ల పాటు శ్రమించి 402 తెల్లని పాలరాతి స్తంభాలను కూడా చెక్కారనమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఒక అపురూప సుందరం అయితే తయారైంది, అది కూడా అబుదాబిలోని. సో మోడీ గారికి ఒక లైక్ అయితే చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.